రామనామ వరాననే రామ శ్రీరామ అని ఒక్కసారంటే వస్తుందిట. అటువంటి రాముడు డప్పు శ్రీను స్వామి వారి యొక్క మృదు.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో తిరుమల. అక్కడ ఉంచి అలివేలు మంగను అక్కడ ఉంచి, అలివేలు మంగను అక్కడ ఉంచి, శ్రీదేవమ్మను గుండెలో దాచి శిలగా శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
ఎవరి చేత వాళ్ళు రెడీగా తిరిగిండు. ఇంత మబ్బు మంచిది ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహా.
జిల్లాలాపురం రోడ్డు మూలమఠం దగ్గర శ్రీరామ గోవింద ఆంజనేయ మూడు క్షేత్ర ఆలయం నందు గోవింద దీక్ష పరువులచే స్వామివారికి ఏడుకొండల మండప పూజ మరియు గ్రామోత్సవం ఏర్పాటు చేయడం జరిగిన స్వామి. ఇది వచ్చేసి మూలమఠం దగ్గర నూతనంగా మూడు ఆలయాలు నిర్మాణం జరుగుతున్నది. అక్కడ నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నాయి ప్రతి సంవత్సరము. కావున దాతలు ఎవరైనా సహకరించగలరు స్వామి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.